Welcome to tech for Baba YouTube channel. Singareni నుండి మనకు రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది కదా. సో దానికి సంబంధించి ఈ రోజు నుండి మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అయితే కావడం జరిగింది. సో దానికి సంబంధించి అఫీషియల్ గా మనకు డీటెయిల్ నోటిఫికేషన్ తో మనకు ఈ యొక్క సింగరేణి నుండి అఫీషియల్ డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో మరి ఈ డీటెయిల్ నోటిఫికేషన్ లో టోటల్ గా ఈ రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాలకు సంబంధించి సో పది రకాల పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. ఈ యొక్క పది రకాల పోస్టులను ఫిల్ చేయడానికి ఇందులో ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు, అలాగే నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు అని చెప్పేసి ఉన్నాయి. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటిది, సో ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, దీనికి సంబంధించినటువంటి ఫీ ఏ విధంగా ఉంది అన్నటువంటి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి పూర్తి సమాచారం తెలుసుకుని ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఒకసారి అప్లికేషన్ చేసుకున్న తర్వాత సో మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. అలాగే ఒకసారి అప్లికేషన్ చేశాక మళ్ళీ ఇంకొక అప్లికేషన్ చేసినా సరే రిజెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో టోటల్గా మనకు రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఖాళీలతో మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో టోటల్గా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఈ రోజే మనకు రిలీజ్ అయితే చేయడం జరిగింది. డిసెంబర్ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్. ఇందులో ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు అని చెప్పేసి ఉండడం జరిగింది. సో ఈ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులలో so management trainee in mining అని చెప్పేసి ఉన్నాయి కదా. సో ఇది ఏ ఈ టూ క్యాడర్ పోస్టులు. సో మొత్తంగా మనకు నూట ముప్పై తొమ్మిది పోస్టులకు గాను ఈ యొక్క మైనింగ్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వీటిలో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే so BTech, B E, BTech, B S C mining కి సంబంధించి మైనింగ్ కి రిలేటెడ్ గా బీఈ, బీటెక్, బీఎస్సీ చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ యొక్క మైనింగ్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. సో ఎక్కువగా ఉన్నటువంటి పోస్టులు కూడా ఇవే. సో మైనింగ్ చేసినటువంటి వారందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. సో మినిమం ఇందులో మినిమం ఈ యొక్క డిగ్రీ లేదా బీటెక్ లో అరవై శాతం మార్కులు వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ తో పాటు సో వయసును చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అయితే అదనంగా ఐదు సంవత్సరాలు ఉంటుంది. సో ముప్పై ఐదు సంవత్సరాల వరకు అప్లై అయితే చేసుకోవచ్చు వాళ్ళు. సో అది ఏజ్ అనేది, డేట్ ఆఫ్ బర్త్ ఏజ్ అనేది ఎంత ఉండాలనేది కూడా క్లియర్ గా అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి, సో ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీలో అప్లై చేసుకోవచ్చు. ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు అయితే ముప్పై సంవత్సరాల వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఇందులో మనకు local category and non local category అని చెప్పేసి ఉండడం జరుగుతుంది. సో ఈ లోకల్ కేటగిరీ అంటే ఏంది, అలాగే non local category, non local పోస్టులు అంటే ఏంది అనేది ఒకసారి మనం చూద్దాము. సో లోకల్ కేటగిరీ లోకల్ పోస్టులలో సో కొన్ని జిల్లాలకు కొన్ని జిల్లాలకు వచ్చేసరికి లోకల్ లోకల్ ఉంటున్న ఉండడం జరుగుతుంది. సో కొన్ని జిల్లాల్లో నాన్ లోకల్ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ లోకల్ నాన్ లోకల్ గురించి ఒకసారి మనం క్లియర్గా అయితే చూద్దాము.
సో ఇక్కడ లోకల్ లోకల్ అంటే ఎవరు వస్తారంటే సో మనకు ఉన్నటువంటి పోస్టులలో వంద పోస్టులలో తొంభై ఐదు పోస్టులు తొంభై ఐదు శాతం పోస్టులు లోకల్ క్యాండిడేట్స్ కి ఇవ్వడం జరుగుతుంది. సో అంటే ఇక్కడ లోకల్ ఎవరెవరు వస్తారు మనకు రెండు వేల పద్దెనిమిది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం సో మనకు లోకల్ నాన్ లోకల్ కేటగిరీస్ అని చెప్పి సపరేట్ గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ లోకల్ క్యాండిడేట్స్ లో లోకల్ ఏ ఏ డిస్టిక్ వాళ్ళు వస్తుందంటే candidates belonging to the following districts in the state of the Telangana, namely Komaram Bheem Asifabad, Mancherial, Peddapalli, Jayashankar Bhupalpally, Mulugu, Adilabad, Nirmal, Jagtial, Karimnagar, Rajanna Sircilla, Kothagudem, Khammam, అలాగే మహబూబాబాద్, జనగాం, వరంగల్, వరంగల్ రూరల్, అర్బన్. అంటే మన పాత జిల్లాలైనటువంటి వరంగల్, కరీంనగర్, అలాగే ఆదిలాబాదు, అదేవిధంగా ఖమ్మం జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో ఈ ఖమ్మం జిల్లా వీటి నుండి డివైడ్ అయినటువంటి జిల్లాలన్నీ కూడా మనకు లోకల్ లోకల్ డిస్ట్రిక్ట్స్ గా పరిగణించడం జరుగుతుంది. అలాగే మిగిలినటువంటి డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా నాన్ లోకల్ కిందకి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఓపెన్ టు ఆల్, ఇందులో లోకల్ క్యాండిడేట్స్ ఉంటారు, నాన్ లోకల్ క్యాండిడేట్స్ ఉంటారు. అలాగే స్టేట్ వైడ్ గా సో వేరే ఏపీ వాళ్ళు కూడా ఈ యొక్క పోస్టుకు ఎలిజిబుల్ అవ్వడం అయితే జరుగుతుంది. సో కాబట్టి అభ్యర్థులు వీటిని దృష్టిలో పెట్టుకుని మీ పోస్టులు ఎన్ని ఉన్నాయని చూసుకొని మీరు అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మనం నెక్స్ట్ పోస్టులలోకి వెళ్ళిపోదాము. సో పోస్టులలోకి వెళ్ళిపోయినట్లయితే సో మనకు మేనేజ్మెంట్ ట్రైనింగ్ గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది కదా. సో మేనేజ్మెంట్ ట్రైనింగ్ లో ఎక్కువగా ఉండడం జరిగినటువంటి పోస్టులు ఏవైనా అంటే సో మేనేజ్మెంట్ ట్రైనింగ్, సో ఇవి బీటెక్ బీటెక్ మైనింగ్ చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ పోస్టులు వచ్చేసరికి మనకు management trainee. So management trainee F and A, so finance and accounts కి సంబంధించినటువంటి పోస్టులు ఇవి. సో ఈ ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ కి సంబంధించిన పోస్టులో మొత్తంగా ఇరవై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇందాక మనం మాట్లాడుకోవడం జరిగింది కదా. సో అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్ టు ఆల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో ఇవి రెండు పోస్టులు అయితే ఉన్నాయి. అందులో ఎస్టీ కేటగిరీకి ఒక పోస్టు, బీసీఈ కేటగిరీకి ఒక పోస్టు. సో ఇది చూసుకొని మీరు అప్లై అయితే చేసుకోండి. సో లోకల్లో మొత్తంగా ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ ఇరవై పోస్టులలో ఓపెన్ కేటగిరీలో ఐదు పోస్టులు ఉన్నాయి. సో వివిధ కేటగిరీలలో ఒక్కొక్క పోస్ట్ అలా ఆ విధంగా అయితే ఉన్నాయి. అవి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఏంటి అని అంటే సో సిఏ, ఐసిడబ్ల్యూఏ, సిఎంఏ చేసినటువంటి వారు ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. సో సిఏ అలాగే దీనికి కూడా సేమ్ పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాలు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకు అదనంగా ఐదు సంవత్సరాలు. సో ముప్పై సంవత్సరాల వరకు ఉన్న వారు అప్లై చేసుకోవచ్చు. Next management trainee personnel, management trainee personnel పోస్టులకు వచ్చేసరికి డిగ్రీతో పాటు సో డిగ్రీతో పాటు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ఉండాలి, లేదా పీజీ డిప్లొమా చేసినటువంటి వారు కానివ్వండి. So P G program graduate program ఏదైతే ఉంటుందో సో దాంట్లో హెచ్ఆర్ స్పెషలైజేషన్ ఇన్ హెచ్ఆర్ కానివ్వండి, ఇండస్ట్రియల్ రిలేషన్స్ కానివ్వండి, అలాగే పర్సనల్ మేనేజ్మెంట్. సో ఈ విధంగా ఎంబీఏ స్పెషలైజేషన్ ఇన్ హెచ్ఆర్ చేసినటువంటి వారు, సోషల్ వర్క్ చేసినటువంటి వారు, సో ఈ పోస్టులకు అప్లై అనేది చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో వీళ్ళకు కూడా సేమ్ ఏజ్ పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు. సో మొత్తంగా మనకు ఇక్కడ అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒక పోస్ట్ అయితే ఉంది, అది ఓపెన్ కేటగిరీలో ఉంది, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. నాన్ లోకల్ లోకల్ క్యాండి లోకల్ పోస్టులలో ఇరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. సో ఇందులో మనకు ఓపెన్లో ఆరు ఉన్నాయి, మిగిలిన ఒక్కొక్క కేటగిరీలో ఒక్కో విధంగా ఉంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము management trainee management trainee I E management trainee I E పోస్టులకు వచ్చేసరికి B E B Tech B S C in engineering industrial engineering అని చెప్పేసి ఉంటుంది మనకు బీటెక్లో. సో ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వారు మాత్రమే ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. సో అలాగే ఇక్కడ మనకు ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ కాకుండా ప్రొడక్షన్ కానివ్వండి, ఇండస్ ప్రొడక్షన్ విత్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ లేదా దాంతో సంబంధించి కాంబినేషన్తో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే చేసినటువంటి వారు ఉన్నారో సో వాళ్ళు ఈ పోస్టులకి ఎలిజిబుల్ కాదని చెప్పేసి క్లియర్గా మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అలాగే సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఎబో అయితే వచ్చి ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. So industrial diploma in industrial P G diploma, only diploma కాదు P G diploma, P G diploma in industrial engineering I E I E and M. So ఈ పోస్టులో చేసినటువంటి వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ పోస్టులను మనం చూసుకున్నట్లయితే so junior estates officer junior estate officer పోస్టులకు వచ్చేసరికి లా చేసి అయితే ఉండాలి. So law degree degree in law complete చేసినటువంటి వారు ఈ పోస్టులకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే ఎబోవ్ అయితే వచ్చి ఉండాలి. సో ఇది డిగ్రీతో పాటు డిగ్రీ కూడా డిగ్రీ ఆర్ it's equivalent క్వాలిఫికేషన్తో ఉండి లా పూర్తి చేసినటువంటి వారు ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. సో మనకు నాన్ లోకల్ కేటగిరీలో అంటే ఓపెన్ టు ఆల్లో ఒకటి ఉంది. అలాగే లోకల్ డిస్ట్రిక్ట్స్లలో తొమ్మిది వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. అందులో నాలుగు ఓపెన్ కేటగిరీలో ఉండడం జరిగింది. అది ఒకసారి చెక్ చేసుకోండి. So next management trainee hydrogeologist management trainee hydrogeologist పోస్టులు వచ్చేసరికి మనకు టోటల్గా రెండు వేకెన్సీస్ ఉన్నాయి. సో వీటికి ఎంఎస్సి హైడ్రాలజీ కానివ్వండి, ఎంఎస్సి జియాలజీ కానివ్వండి, అలాగే ఎంఎస్సి అప్లైడ్ జియాలజీ పోస్టులకు క్వాలిఫికేషన్ వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. So next management trainee in civil. So management trainee civil పోస్టులకు బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేసినట్టుంటారు. బీటెక్ కానివ్వండి, బీఈ, బీఎస్సీ ఇంజనీరింగ్ లో సివిల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఏవో అయితే వచ్చి ఉండాలి. సివిల్ తో పాటు స్ట్రక్చరల్ కానివ్వండి, ఆర్కిటెక్చర్ కానివ్వండి చేసినటువంటి వారు, కాంబినేషన్ చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఈ పోస్టులకి not eligible అని చెప్పేసి క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మనకు ఈ పోస్టులో పద్దెనిమిది పోస్టులు ఖాళీగా అయితే ఉండడం జరిగింది. ఈ పద్దెనిమిది పోస్టులలో అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ లో ఒక వేకెన్సీ అయితే ఉంది, ఓపెన్ టు ఆల్ ఇది. అలాగే లోకల్ డిస్ట్రిక్ట్స్ లో సో లోకల్ డిస్ట్రిక్ట్స్ లో పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఓపెన్ లో ఐదు ఉన్నాయి. సో మిగిలిన కేటగిరీ వైజ్ గా ఒక్కొక్క విధంగా ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. So next junior forest officer junior forest officer పోస్టులకు సో ఫారెస్ట్కి సంబంధించి ఫారెస్ట్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, హార్టికల్చర్కి సంబంధించి సో బిఎస్సి, ఎంఎస్సి, అలాగే govt forest range range certificate కానివ్వండి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ డిపార్ట్మెంట్స్ లో పనిచేసే వాళ్ళు కూడా ఈ యొక్క పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ సో వీళ్ళకి సంబంధించి ఏజ్ కూడా మనకు కొంచెం ఏజ్ కూడా ఇవ్వడం జరిగింది. So thirty to thirty five years ఉండాల్సి, thirty five years B C S C S T వాళ్ళకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంది. సో అలాగే general duty medical officer general duty medical officer పోస్టులకు వచ్చేసరికి సో ఎంబీబీఎస్ చేసి ఉండాలి. అలాగే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. సో మాక్సిమం ఏజ్ వచ్చేసరికి నలభై ఐదు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అదనంగా ఐదు సంవత్సరాలు అయితే ఉండడం జరిగింది. అంటే యాభై సంవత్సరాల వరకు ఉండడం ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో టోటల్గా ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి ఈ మెడికల్ ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలకు. సో అన్రిజర్వ్డ్ లో ఒకటి, అలాగే లోకల్ కేటగిరీలో ఇరవై తొమ్మిది ఉన్నాయి. అందులో ఓపెన్ కేటగిరీలో ఎనిమిది అయితే ఉండడం జరిగింది. సో ఇది చూసుకోండి ఒకసారి. So next so non executive cadre పోస్టులు అని చెప్పేసి చెప్పడం జరిగిందా. సో ఈ నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకు వచ్చేసరికి సబ్ ఓవర్సీర్ ట్రైనింగ్ అని చెప్పేసి సివిల్ వాళ్ళకు ఉండడం జరిగింది. So civil diploma in civil engineering చదివినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు డిప్లొమా వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంది. సో హైయర్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ ఎలిజిబిలిటీ లేదు. కేవలం డిప్లొమా క్వాలిఫికేషన్ ద్వారా మాత్రమే సబ్ ఓవర్సీర్ పోస్టులకు అప్లికబుల్ ఎలిజిబిలిటీ అవ్వడం జరుగుతుంది. సో టోటల్గా మనకు పదహారు వేకెన్సీస్ అయితే ఉన్నాయి టోటల్గా. సో అన్రిజర్వ్లో ఓపెన్లో ఏవీ లేవు. సో లోకల్ డిస్టిక్ వాళ్ళు అంటే మనం ఇందాక మాట్లాడుకోవడం జరిగింది కదా. సో లోకల్ పాత జిల్లాలైనటువంటి వరంగల్, కరీంనగర్, ఆదిలాబాదు, అలాగే ఖమ్మంకి సంబంధించినటువంటి జిల్లాల నుండి డివైడ్ అయినటువంటి జిల్లాలకు చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ పదహారు పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. సో ఓపెన్ కేటగిరీలో ఐదు పోస్టులు ఉన్నాయి. కేటగిరీలలో ఒక విధంగా ఉన్నాయి, అది ఒకసారి చెక్ చేసుకుని అప్లై అయితే చేసుకోండి. సో ఇవి మొత్తంగా టోటల్గా ఉన్నటువంటి మనకు టోటల్ వేకెన్సీస్. సో ఈ టోటల్ వేకెన్సీస్లలో మనం చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ని చూసుకున్నట్లయితే మనము ముఖ్యంగా మీ ఫోటో కావాల్సి ఉంటుంది. మీ ఫోటో విత్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి, విత్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి, ఇది గుర్తుంచుకోండి. కొంతమంది ఓన్లీ ఫోటోనే అప్లోడ్ చేస్తారు. సో ఫోటో కేవలం ఒక ఫోటోని అప్లోడ్ అప్లోడ్ చేసేస్తే సో మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫోటో విత్ సిగ్నేచర్ అనేది అప్లోడ్ అయితే చేయండి. అలాగే మీరు ఏ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి వారు ఉన్నారో సో ఆ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్, మీరు బీటెక్ సంబంధించినటువంటి ఏదైతే క్వాలిఫికేషన్ ఎగ్జామినేషన్ అప్లై చేస్తున్నారో సో ఆ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి. అదేవిధంగా సో మనకు అది హండ్రెడ్ నుండి త్రీ హండ్రెడ్ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. హండ్రెడ్ టు త్రీ హండ్రెడ్ కేబీల మధ్యలో ఆ యొక్క సర్టిఫికేట్స్ని అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి గుర్తుంచుకోండి. సో మనకు